Welcome to my channel. నేను ఈ అరటి పండ్లు నాలుగు తీసుకొని వెళ్ళి గోమాతకు పెట్టినాను. ఇప్పుడు ఈ అరటి పండ్లను శిఖండిలాగా చేసి, అంటే మంచి మెత్త విసికేసి పాలు చక్కెర వేసుకొని టెంపుల్కి తీసుకొని వెళ్దామని ఇప్పుడు చేస్తున్నాను. నేను అక్కడ ముత్తైదువులకు పంచుతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. లైకులు చేయడం లేదు. లైక్ చేస్తే ఇంకో ఇంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా నా నాది యూట్యూబ్ వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను ఇది అరటి పండ్లను చేస్తాను. ఈ విధంగా చేసుకొని తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు రోజు అక్కడ లలిత చదువుతున్నాము గణపతి టెంపుల్లో. రోజు ముత్తైదువులు వస్తారు కాబట్టి తలా ఇంత చిన్న గ్లాసులు తీసుకెళ్తున్నాను. తలా కొంచెము ఇవ్వచ్చు అని పట్టుకెళ్తున్నాను.